స్వచ్ఛమైన గాలి, మంచి వాతావరణం కోసం విరివిగా మొక్కలు నాటాలని, స్వచ్ఛ దీపావళి గ్రీన్ దీపావళిగా మనమందరం కాలుష్యం లేకుండా పర్యావరణాన్ని కాపాడాలని తిరుపతి జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ పిలుపునిచ్చారు. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రలో భాగంగా తిరుపతి నగరపాలక సంస్థ నిర్వహించిన కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు, తిరుపతి నగరపాలక సంస్థ కమిషనర్ నారపరెడ్డి మౌర్య, ప్రజా ప్రతినిధులు కలిసి జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ స్వచ్ఛమైన గాలి, మంచి వాతావరణం కోసం ప్రతి ఒక్కరూ విరివిగా మొక్కలను నాటాలని పిలుపునిచ్చారు. అనంతరం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రపై అందరి చేత ప్రతిజ్ఞ చేసి జిల్లా కలెక్టర్ చేయించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ఈ నెల కార్యక్రమం స్వచ్ఛమైన గాలి, కాలుష్యరహిత నగరం అనే థీమ్తో ప్రారంభమవుతుందని తెలిపారు. ప్రతి నెల మూడవ శనివారం స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్రలో భాగంగా నేడు తిరుపతి నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో నెహ్రూ మున్సిపల్ గ్రౌండ్స్ నందు ఏర్పాటు చేసిన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రలో పచ్చదనం పరిశుభ్రత కార్యక్రమం నిర్వహించి స్వచ్ఛమైన గాలి, ఆరోగ్యకరమైన జీవనం కోసం శుభ్రమైన గాలిని ఉపయోగించడం కోసం మరిన్ని చెట్లను పెంచాలని, అప్పుడే స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర దిశగా ముందుకు వెళ్లుటకు అవకాశం ఉంటుందని తెలిపారు. స్వచ్ఛ దీపావళి గ్రీన్ దీపావళి అని ఈ దీపావళికి మనమందరం పర్యావరణానికి అనుకూలమైన దీపాలు మరియు కొవ్వొత్తులను ఉపయోగించాలని, కాలుష్య నివారణ దిశగా ప్రజలు ముందుకు వెళ్లాలని తెలిపారు. స్థానిక తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసు మాట్లాడుతూ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రలో భాగంగా తిరుపతి నగరపాలక సంస్థ పరిధిలో పరిశుభ్రత పాటించడం అత్యంత ముఖ్యమైందని తెలిపారు. ప్రతి నెల మూడవ శనివారం పర్యావరణ రహిత కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతున్నాయని తెలిపారు. గత ఆరు నెలలుగా ప్రజలు, ఉపాధ్యాయులు, అధికారులు, స్వచ్ఛంద సంస్థలు భాగస్వామ్యంతో క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమాలు విజయవంతంగా నిర్వహించబడ్డాయని తెలిపారు. గత నెల పార్క్ ప్రాంతంలో శుభ్రత కార్యక్రమాలు, మొక్కలు నాటడం వంటి చర్యల ద్వారా పరిశుభ్రమైన గాలి, వాతావరణం సృష్టించడమే మా లక్ష్యమని తెలిపారు. ఈ నెల కార్యక్రమం clean air pollution free city అనే థీమ్తో ప్రారంభమవుతుందని తెలిపారు. గాలి కాలుష్యం తగ్గడానికి ప్రతి పౌరుడు తన వంతు బాధ్యతను తీసుకోవాలని సూచించారు. మంచి గాలి ఉన్న చోటే ఆరోగ్యం ఉంటుందని, నేడు పెరుగుతున్న కాలుష్యాన్ని తగ్గించినట్లయితే మనమందరం చెట్లు నాటాలని ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, మంత్రి లోకేష్ రాష్ట్రాన్ని క్లీన్ అండ్ గ్రీన్ గా మార్చాలనే సంకల్పంతో ఈ కార్యక్రమాలను ప్రతి నెల మూడవ శనివారం నిర్వహిస్తున్నారని తెలిపారు. అనంతరం కమిషనర్ నారపరెడ్డి మౌర్య మాట్లాడుతూ స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమం క్రింద ప్రతి నెల మూడవ శనివారం నాడు ఒక థీమ్ ఆధారిత అవగాహన కార్యక్రమం నిర్వహించబడుతున్నామని తెలిపారు. దీపావళి సమీపిస్తున్నందున టపాసుల వల్ల కలిగే గాలి కాలుష్యాన్ని తగ్గించడమే ఈ నెల ప్రధాన లక్ష్యమని తెలిపారు. ప్రతి వార్డులో క్రాకర్ పొల్యూషన్ తగ్గించేందుకు ప్రజల్లో అవగాహన కల్పిస్తున్నామని తెలిపారు. ప్రజలు వ్యక్తిగత వాహనాల వినియోగాన్ని తగ్గించి పబ్లిక్ ట్రాన్స్పోర్ట్, నడక, సైకిల్ వంటి పర్యావరణ రహిత మార్గాలను ఉపయోగించాలని తెలిపారు. చిన్న దూరాలకు కార్ లేదా బైక్ వాడకుండా నడిచి వెళ్లడం అలవాటు చేసుకోవడం ద్వారా కాలుష్యాన్ని గణనీయంగా తగ్గించవచ్చునని పేర్కొన్నారు. పర్యావరణ పరిరక్షణలో భాగంగా నగరంలోని కొత్త భవనాల అనుమతుల్లో రూట్ మ్యాప్, సోలార్ సిస్టమ్ ఏర్పాటు తప్పనిసరి అని తెలిపారు. సోలార్ వినియోగం పెరగడం వల్ల విద్యుత్ వినియోగం తగ్గి శక్తి సంరక్షణ సాధ్యమవుతుందని తెలిపారు. అనంతరం నెహ్రూ మైదానంలో ఏర్పాటు చేసిన టపాకాయల దుకాణాలను పరిశీలించి తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు, తిరుపతి నగరపాలక సంస్థ కమిషనర్ మౌర్య మరియు ప్రజా ప్రతినిధులు కలిసి పరిశీలించి దుకాణదారులకు జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ సూచనలు, సలహాలు ఇచ్చారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర greenery and beautification chairperson Sugunamma, రాష్ట్ర Yadav corporation chairman Narasimha Yadav, deputy మేయర్లు ముద్రా నారాయణ, ఆర్సీ మునికృష్ణ తదితరులు పాల్గొన్నారు.